అందరికీ నమస్కారం. Hayushumakers welcome. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? అటుకుల మిక్సర్ అండి. మనం without oil తోటి మనం ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను ఈ వీడియోలో ఫుల్ మొత్తం వివరంగా చెప్తాను చూడండి. మీరు స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బయట మనం 5 రూపీస్ పెట్టి ప్యాకెట్ కొనుక్కుంటాం కదా, సేమ్ అదే టేస్ట్లో ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్యాన్ పెట్టి, ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇప్పుడు దాంట్లో కొద్దిగా 1 స్పూన్ ఆయిల్ మాత్రమే వేయండి. డీప్ ఫ్రై చేయవసరం లేదు. ఇప్పుడు ఓపికగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం అటుకులు వేపుకుందాము. ఈ విధంగా మనకి వేగిన తర్వాత మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఇలా నెమ్మదిగా వేపుకోవాలి, కొంచెం టైం తీసుకుంటుంది, కొంచెం ఓపికగా వేపుకోండి. చూస్తున్నారు కదా, ఈ చూసి ఇప్పుడు నేను ఎలాగ విరిపి చూపిస్తున్నానో అలా విరిగినట్లయితే మీకు అటుకులు వేగిపోయినట్లే. మీరు తీసేసి పక్కకు తీసేసుకోండి ఒక ప్లేట్లోకి, ఈ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం దీంట్లోని పప్పులు వేసుకోవాలి కదా, మనకి మిక్సర్ అంటే పప్పులు ఉంటాయి కదండి. మనం పప్పులు ఎలా వేయించుకోవాలి ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. చూస్తున్నారు కదా, నా చేతికి అసలు ఆయిల్ అనేది లేదు. ఇప్పుడు ఒక మళ్ళీ ఆ ప్యాన్లోనే సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ మాత్రమే వేయండి. వేసి ఇప్పుడు వేసిన పలుకులు, నేను పుట్నాల పప్పు వేసాను. వేసి కొంచెం బాగా వేయించుకోండి. వేసిన పలుకులు బాగా చిటపట్లు ఆడినంత వరకు మనం వేయించుకోవాలి. వేయిస్తే అప్పుడు పలుకులు లో ఫ్లేమ్లో పెట్టి మనం వేయించడం వల్ల పలుకులు లోపల వరకు వేగుతాయి. లేదా హై ఫ్లేమ్లో పెట్టేశారంటే పలుకులు వేగవు. ఇప్పుడు దాంట్లోకి మసాలా అనేది మనం ఎలా యాడ్ చేసుకోవాలి, ఏటేటి వేసాను అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు గరం మసాలా, ఉప్పు, కారం, నేను చాట్ మసాలా, ఇంకా చికెన్ మసాలా వేసాను, ధనియాల పొడి కొద్దిగా వేసాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ కలిపేసి పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం కలిపేసి ఇలాగా ఈ విధంగా కలిపి మన అటుకులు అది మసాలా కూడా కలిపేసుకొని ఇప్పుడు ఇలాగా కొంచెం వేడిగా ఉంటప్పుడు మాత్రం మనం ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేయాలి. మీరు స్టవ్ ఆపద్దు, సిమ్లో పెట్టుకొని ఇదంతా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేయండి, ఎందుకంటే ఆయిల్ తక్కువగా ఉండడం వల్ల మనకు మసాలా అనేది కలదు కాబట్టి మనం స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించినప్పుడే మనం ఈ విధంగా వేపుకోవాలి. మీకు షుగర్ చిన్నది వన్స్ కొద్దిగా అండి, చిన్న స్పూన్ తోటి వేసుకోండి, మంచి టేస్ట్ ఇస్తుంది. షుగర్ పౌడర్ అయినా షుగర్ అయినా సరే. ఇలా నేనైతే ఇప్పుడు చూసారా, నేను చేతితో కలిపేస్తున్నాను, నాకు సరిగ్గా కలలేదు అనిపించింది మసాలా అదిని. ఇప్పుడైతే సూపర్ టేస్టీ అండి, చాలా బాగుంటుంది. మా రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా ఛానల్లో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే చాలా రెసిపీస్ ఉన్నాయండి, మీరు ఒకసారి చూడండి. కొత్తగా చూసేవారైతే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా thanks అండి. మీరు ఒక లైక్ చేసి మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేయండి. మా రెసిపీ మీకు నచ్చింది అనుకుంటే thank you for watching.